హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న చేపల ఫ్రై, డీప్ ఫ్రై లేకుండా టేస్టీగా అసలు చేప అనేది ఇరగకుండా ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. వీటిని మెత్తళ్ళు అని అంటారు, కొన్ని చోట్ల అయితే నెత్తళ్ళు అని కూడా అంటారన్నమాట. వీటి పేరు అయితే మెత్తళ్ళు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని వీటిని ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీటితోటి కర్రీ చేసుకోవచ్చు, గ్రేవీ కర్రీ, పులుసు చేసుకోవచ్చు, అలాగే ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు, డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రైకి డీప్ ఫ్రై లేకుండా ఫ్రైకి ఎలా చేయాలంటే శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, కొంచెం పసుపు వేసేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అప్పుడే మనకి మసాలాలంతా కూడా బాగా పడతాయన్నమాట. తర్వాత ఒక అర టీ స్పూన్కి కొంచెం తక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం మసాలా, ఉప్పు, కారం అంతా కూడా చేపలకు పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. చిన్న చేపలతో కర్రీ చేయాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు, చేపలు విరిగిపోతూ ఉంటాయని. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అసలు ఒక్క చేప కూడా ఇరగదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసినట్లయితే కనుక మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని, నాన్ స్టిక్ పాన్ అయితే మనకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటే సరిపోతుంది, మనకి డీప్ ఫ్రై లాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ చేపలన్నింటినీ వేసేసుకుని కొంచెం వెడల్పుగా ఉండే మన పాన్ పెట్టుకుంటే కనుక చేపలన్నీ ఇలా పరిచేసుకోవచ్చు. అన్నీ కూడా బాగా ఈవెన్గా వేగిపోతాయి ఇలా పెట్టుకుంటే కనుక. గరిటె పెట్టకుండా చూడండి, ఇలా కాడతోటే మనం ఇలా కదుపుకుంటూ ఉండాలి. కాడున్న పాన్ పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది. అడుగు మందంగా ఉండే పాత్ర అయినా పెట్టుకోవచ్చు, నాన్ స్టిక్ పాన్ లేకపోయినా కూడా. మూకుడులు ఉంటాయి కదా అడుగు మందంగా ఉండేవి, అవన్నీ పెట్టుకుని ఒక్కొక్కటి కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మాత్రమే తిరిగేసుకోవాలి. అప్పుడే మనకి చేప విరగకుండా వస్తుందన్నమాట. దీనిలో కూడా ముళ్ళులు కూడా ఎక్కువ ఉండవు, ఒకటే ముళ్ళు ఉంటుంది. అన్నిటినీ నిదానంగా ఇలా తిరగేసేసుకుని ఇంక గరిటె పెట్టి తిప్పకూడదు. మొత్తం మనకి ఫ్రై అయ్యే వరకు కూడా అలా కదుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక్కొక్క నిమిషానికి ఒక 10-15 నిమిషాలు పడుతుంది మనకి టైం. మనకి డీప్ ఫ్రై లేకుండానే మనకి ఫ్రైలా రావాలంటే కొంచెం టైం పడుతుంది. చూడండి, మొత్తం ఆయిల్ కూడా తగ్గిపోయింది, మొత్తం ఫ్రై అయిపోయినాయి. దీనిలో ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము లాస్ట్లోను. ఈ ఫ్రై గ్రేవీ ఎక్కువగా ఉండేలా కావాలంటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్, ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకుంటే గ్రేవీలాగా వస్తుందన్నమాట. ఇది సైడ్ డిష్ లాగా బాగుంటుంది.
మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. ప్లీజ్. మరి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.